మన పెళ్ళిళ్ళకి దానికి కూడా కట్టుకుంటే చాలా బాగుంటుందండి. లైక్ రిసెప్షన్స్కి, రిసెప్షన్ వేర్గా ఎంత క్యూట్గా ఉన్నాయో. అండ్ ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు మనకి రిచ్ పళ్ళు, పిచ్చివాయి వీవింగ్, మీనాకరీ వర్క్ తోటి చాలా చాలా బాగుంది పళ్ళు. ఎంత ఫాల్ ఉంది మెటీరియల్.
అవును, చ- అసలు బాడీ హగ్గింగ్ ఉంటుందండి, చాలా బాగుంటుంది క్వాలిటీ.
చాలా
మష్రూ సాటిన్ ఎంత క్లాసీగా ఉందో చూడండి ఫ్యాబ్రిక్ అయితే.
వావ్, అసలు ఇవి ఎంత కాస్ట్ ఉన్నాయో కదా బయట మార్కెట్లో.
అవును,
చాలా క్లాసీగా ఉంది. ఇలా వస్తుందండి.
ప్యూర్. ఇంకా బ్యాక్ సైడ్ ఒకసారి వీవింగ్ చూసేసుకోండి. ప్యూర్ బెనారసీ వీవింగ్, అసలు ప్యూర్ బెనారసీ వీవింగ్ అండ్ బాందిని కూడా మీకు వీవింగ్ వచ్చింది అక్కడ. సో ప్యూర్ వన్స్ అండి. ఇప్పుడు ఈ బర్డ్స్ డిజైన్ అనేది ఇన్స్టాలో ఫుల్ ట్రెండింగ్ అసలు.
మంచి ఎల్లో కలర్, గోల్డెన్ ఎల్లో వచ్చిందండి. ఇదంతా ఇంటర్నల్ వీవింగ్ కూడా బాగుంది. సో ఇది మీకు గంగా జమున బార్డర్స్తో వచ్చాయి. మంచి కలంకారీ ప్రింట్స్ వచ్చాయండి. ఫ్యాబ్రిక్ అంతా షైన్ అవుతూ ఇలా వచ్చింది. జకార్డ్ కైండ్ ఆఫ్ వీవింగ్ బ్యాక్గ్రౌండ్లో ఉంది. మళ్ళీ ఈ డీర్ డిజైన్ అనేది పైన వీవింగ్ లాగా ఇచ్చారు. సో కడితే చీర ఇలా ఉంటుందండి. పళ్ళు ఇది రంకాట్లోనే కొంచెం ఈ క్రాస్ డిజైన్ వచ్చింది. కలర్ కాంబినేషన్ కొంచెం యూనిక్గా ఉందండి. పళ్ళు పార్టీని ఇలా. హాయ్ ఆల్, చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ ఉండే చీరలు అంటే మనందరికీ చాలా క్రేజ్. ఎందుకంటే ఎయిట్ నైన్ థౌజండ్ అలా ఉండేటివి రెండు వేలు రెండు వేల రెండు వందల్లో ఇక్కడ వచ్చేస్తాయి. కాబట్టి Just for you collections అనేసి గుంటూరు నుంచి తనకు నేను చాలా వీడియోస్ ఇచ్చినానండి నా ఛానల్లో. తను తన కస్టమర్స్ చాలామంది అడగడం వలన హైదరాబాద్కి లాంచ్ చేశారండి. ఎన్ని చీరలు చూపించాను, మంచి మంచి చీరలు eight thousand nine thousand ten thousand ఉండేటివన్నీ రెండు వేలు మూడు వేలలో వచ్చేస్తాయండి. ఈ వీడియోలో కూడా బోల్డ్ వెరైటీస్ చూపించాను. తను వచ్చేసి ఇక్కడ బీరంగూడ ఏరియాలో బ్యాంక్ ఏంటండి Bank colony ఈ ఏరియాలో అడ్రస్ లొకేషన్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ రీటైల్ ప్రైజెస్ చెప్పాను వీడియోలో. ఇది టూ థౌజండ్ టూ హండ్రెడ్ కదండి. చాలా బాగుంది మెటీరియల్ అయితే, ఎంత ఫాల్ ఉందో, ఎంత బాగుందో కంఫర్ట్గా. సో ఇలాంటి కలెక్షన్స్ చాలా ఉన్నాయండి. ఒక టూ బిహెచ్కే హౌస్ తీసుకుని మొత్తం స్టాక్ అయితే నింపారు. ట్వంటీ sarees తీసుకుంటే మనకి హోల్సేల్ ప్రైస్. నేను వీడియోలో అన్ని రీటైల్ ప్రైజెస్ చెప్పాను. సింగిల్ కూడా తీసుకోవచ్చు. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్లో కూడా ట్రై చేయండి. తన ఛానల్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. సో ఇక్కడ ఏంటంటే షెహనాజ్ గారు Just for you collections గుంటూరులో కూడా షాప్ ఉంది కాబట్టి అండి, అక్కడ ఇక్కడ రెండు దగ్గరలో చూస్తారు. వీక్ డేస్ అక్కడ ఉంటారండి. సాటర్డే సండే మాత్రమే హైదరాబాద్లో మీరు విజిట్ చేయాల్సి ఉంటుందండి. ఓన్లీ సాటర్డే సండేస్ తను ఇక్కడ అవైలబుల్ ఉంటారు. ఆ డేస్లో మాత్రమే మీరు ఇక్కడికి విజిట్ అయ్యి పర్చేస్ చేయండి. ప్లీజ్ నోట్ this point అండి. గుంటూరులో చాలా ఫేమస్ అయిన షెహనాజ్ గారు ఇక్కడ ఉన్నారు. హాయ్ అండి, welcome to Hyderabad.
హాయ్ అండి poornima గారు, thank you.
<laughs> So చాలా ఫ్యాన్స్ ఉన్నారు మీ కలెక్షన్స్కి.
Yeah,
ఇవన్నీ కూడా క్వాలిటీ వీవింగ్ మిస్టేక్ చీరలు. ఇక్కడ ఏమేమి స్టాక్ ఉందండి?
ఇక్కడ వచ్చేసేటప్పటికి మనకి గాజీ సాటిన్స్ ఉన్నాయి, బెనారసీ కడీ జార్జెట్స్ ఉన్నాయి, అండ్ ఇప్పుడు బాగా క్రేజ్ ఉన్న మష్రూస్ ఉన్నాయి మష్రూస్ ఉన్నాయి అండ్ డోలా సాటిన్ రంకట్స్ ఉన్నాయి.
మష్రూమ్స్. ఓకే,
చాలా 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 కలెక్షన్స్ అయితే హైదరాబాద్కి అయితే వచ్చేసామండి. చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్లో
ఏ ప్ర ఓకే ఏ ప్రైస్ నుంచి ఏ ప్రైస్ దాకా ఉంటాయండి?
మనం వచ్చేసేటప్పటికి త్రీ థౌజండ్ నుంచి అండి.
ఓకే, ఇదేంటి అసలు?
ఇది బెనారసీ కడీ georgette hundred by hundred count ప్యూర్.
pure ఇంకా
ఇంకా బ్యాక్ సైడ్ ఒకసారి వీవింగ్ చూసేసుకోండి.
ప్యూర్ బెనారసీ వీవింగ్ అసలు ప్యూర్ బెనారసీ వీవింగ్ అండ్ బాందిని కూడా మీకు వీవింగ్ వచ్చింది అక్కడ. సో ప్యూర్ వన్స్ అండి. ఏమన్నా చిన్న సూక్ష్మ లోపం ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. బయట అయితే కనుక టెన్ థౌసండ్ ఒకటి ఉంటుంది, మన దగ్గర త్రీ థౌజండ్కి వచ్చేస్తుంది.
ఓకే, ఇందులో బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి.
సో హోల్
ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయండి
ఇందులో మన దగ్గర వచ్చేసేటప్పటికి red, black, pink, green, purple
చూపిద్దాం. అంటే ఇందులో కలర్స్ ఉన్నాయి. ఒకటి retail price three thousand.
colours ఉన్నాయి. Three thousand హోల్సేల్గా కావాలి అంటే కనుక ప్రైస్ అన్నది తగ్గుతుంది.
సో అందులోనే ఇది బ్లాక్ కలర్ అండి. మెటీరియల్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. సో ఇది మంచి పింకా రెడ్, ఇది red.
రెడ్ అండి, red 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 pink both.
okay అండి, మీరు Okay next design వేసుకుందాము. నెక్స్ట్ ఇదేంటండి?
ఇది కూడా బెనారసీ కడీ జార్జెట్. అది మొత్తం మనకి పిచ్వాయి వీవింగ్ వస్తుంది, బెనారసీ వీవింగ్ వస్తుంది. టూ ఫైవ్ అండి, two five.
Meenakari work వచ్చింది.
Meenakari work two thousand five hundred.
Pichwai weaving meenakari work తోటి చాలా చాలా బాగుంది. పళ్ళు ఎంత ఫాల్ ఉంది మెటీరియల్.
అసలు బాడీ హగ్గింగ్ ఉంటుందండి, చాలా బాగుంటుంది క్వాలిటీ. క్వాలిటీ అయితే మొత్తం ప్యూర్ క్వాలిటీసే ఉంటాయి మన దగ్గర.
సో మీరు పంపించేటప్పుడు లోపం ఎక్కడుందనేది చూపిస్తారా?
మేము మా లైవ్లో చూపిస్తామండి. ఒక ఇక్కడికి వచ్చి కస్టమర్స్ చూసుకొని తీసుకెళ్ళొచ్చు.
ఇది బ్లౌజు. ఒకవేళ హోల్సేల్గా అంటే ఎంత తీసుకోవాలండి?
హోల్సేల్గా అంటే ట్వంటీ పీసెస్ తీసుకుంటే చాలు, హోల్సేల్ ప్రైస్కి ఇచ్చేస్తాం.
ఓకే అండి. సో
అంటే ఈ ఒక్క శారీలో ట్వంటీ కాదు, హోల్ స్టాక్లో ట్వంటీ పీసెస్.
ఓకే,
చిన్న చిన్నగా business స్టార్ట్ చేసే వాళ్ళకి బెస్ట్, మంచి ఆప్షన్.
మంచి ఆప్షన్. చాలా ఫాల్ బాగుంది. దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయా అండి?
ఓన్లీ టూ కలర్స్ ఉన్నాయి, pink pink and orange.
ఇంకొక కలర్ ఏదండి? Okay, ఇది. Okay, so pink and orange. ఇది కూడా అంతా మీనాకరీ వీవ్తో వచ్చింది. పింక్ అయితే చాలా బాగుంది. ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దామండి. నెక్స్ట్ ఏం చూపిస్తున్నాం?
Mushrooms
okay, ఇదా అండి.
అవునండి ఉన్నాయి.
దీంట్లో ఉండే కలర్స్ పక్కన పెట్టండి, చూపిద్దాం.
డిజైన్స్ అన్నవి అన్నీ చేంజ్ అవుతూ ఉంటాయండి, ఎందుకంటే మనం లాట్లో తీసుకుంటాం కాబట్టి అన్ని డిజైన్స్ చేంజ్ అవుతూనే ఉంటాయి.
అవును, సింగిల్ సింగిల్గా అంటే దొరకడం, వాటిలో కలర్ ఆప్షన్స్ అవన్నీ దొరకడం కూడా కొంచెం కష్టమే.
అంటే ఒక్కొక్కటి ఓపెన్ చేయి.
ఓకే, ఇదండి
ఎంత హెవీగా ఉందో చూడండి. త్రీ థౌజండ్ ఈ చీర.
ఓన్లీ త్రీ థౌజండ్లో చాలా రిచ్ లుక్ ఉంది.
చాలా
<laughs> ఇలా పళ్ళు.
ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, సూపర్ ఫాలింగ్ ఉంటుంది.
ఓకే, దీంట్లో కలర్స్ ఉన్నాయి. ఇట్లాంటి డిజైన్స్ చాలా చాలా ఉన్నాయి. ఇదెంతండి?
త్రీ థౌజండ్ అండి.
త్రీ. సో ఏమన్నారు ఫ్యాబ్రిక్ ఇది?
ఇది మష్రూ, మష్రూ ఫ్యాబ్రిక్ ఇప్పుడు బాగా ట్రెండింగ్.
మష్రూ. మష్రూ మీద ఎంత హెవీగా వచ్చిందండి ఇలా. ఇది వచ్చేసి బ్లౌజ్. ఓకే, ఇందులో కలర్స్ ఉన్నాయా అండి?
కలర్స్ ఉండవండి, ఇంకా డిజైన్స్ మారుతూ ఉంటాయి one by one.
Okay, so ఇది ఇంకొక డిజైన్ అండి.
ఇది వచ్చేసి డోలా అండి, డోలాకి మీనాకారి వచ్చింది.
ఓకే, ఇదంతా మీనాకారి వర్క్, రెండు వైపులా చిన్న బార్డర్స్ వచ్చిందండి. పళ్ళు ఇలా వస్తుంది, రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఓకే, నెక్స్ట్ డిజైన్ అండి.
ఓకే, రాణి.
మష్రూ సాటిన్ ఎంత క్లాసీగా ఉందో చూడండి ఫ్యాబ్రిక్ అయితే.
వావ్, అసలు ఇవి ఎంత కాస్ట్ ఉన్నాయో కదా బయట మార్కెట్లో.
అవును,
చాలా క్లాసిక్గా ఉంది. ఇలా వస్తుందండి డ్రైప్ చేస్తే లుక్ అనేది. చాలా ఫాల్ బాడీ హగ్గింగ్ మెటీరియల్. పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా చూద్దాం. ఎంతండి ఇది?
త్రీ థౌజండ్ అండి. హోల్సేల్ వాళ్ళకి ప్రైస్ తగ్గుతుంది.
ఇక్కడ చూడండి, సిల్వర్ అండ్ గోల్డ్ టూ కం కలిపిన వీవింగ్ అయితే వచ్చింది. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ విత్ బార్డర్ వచ్చిందా? ఓకే, ఓ మంచి బూటీస్ తోటే వచ్చిందండి.
ఓ బుటీస్తో వచ్చింది.
ఇలా చాలా చాలా బాగుందండి.
ప్లెయిన్ పార్ట్ అన్నది కట్టు చెంగు.
అంటే మీరు వచ్చినప్పుడు చూసుకుంటే ఇవే ఉంటాయనేసి ఏమి ఉండదు, వాళ్ళ లైవ్లు రోజు అవుతుంటాయి, అయిపోతూ ఉంటాయండి. ఇంకొక చీర ఇది, అందులో ఇంకొక కలరా అండి?
అవునండి, లిలాక్ పర్పుల్ కలర్. ఇప్పుడు ఈ కలర్ బాగా క్రేజీగా ఉంది అసలు.
ఓకే. సో రాణి పింక్ మీద అక్కడక్కడ మధ్యలో కూడా బూటీస్ ఉన్నాయి. దీనికేమో ప్లెయిన్ వచ్చి ఇలా వచ్చిందండి. చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంది. ఎక్కువ హడావిడి వద్దు అనుకుంటే మంచి ఆప్షన్. దీనికి బ్లౌజ్ అండి, ఇది వచ్చేసి బ్లౌజ్. ఓకే, ఎంతండి ప్రైస్ ఇది?
Three thousand బయట టెన్ థౌజండ్ ఉంటాయండి ఈజీ టు ఈజీ ఇవి.
okay
టెన్ థౌజండ్ పై మాటే కానీ.
ఓకే, తక్కువ ఉండవు.
సో బ్యూటిఫుల్ వన్, ఎంత బాగుందో చూడండి. ఇదైతే డోలా సాటిన్ రంకట్
రంకాట్లో మనకి మంచి డిజైన్స్ ఉన్నాయండి తన దగ్గర. అంటే ఇది కొంచెం పండగలకి దానికి కట్టుకున్న హెవీగా కనిపించింది.
సూపర్ ఉంది.
మనం పెళ్ళిళ్ళకి దానికి కూడా కట్టుకుంటే చాలా బాగుంటుందండి. లైక్ రిసెప్షన్స్కి, రిసెప్షన్ వేర్గా ఎంత క్యూట్గా ఉన్నాయో. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు మనకి రిచ్ పళ్ళు, రంకాట్ డిజైన్స్లో. ఎంతండి ప్రైస్ రేంజ్ ఇది?
త్రీ థౌజండ్ అది ఆఫర్లో ఇప్పుడు త్రీ థౌజండ్లో పెట్టేశాము. హోల్సేల్ వాళ్ళకి ప్రైస్ తగ్గుతుంది.
ఓకే అండి. సో బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. మంచి రంకాట్ శారీ అండి. చాలా బ్యూటిఫుల్ ఆప్షన్. ఇందులో కొన్ని కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నట్టున్నాయి ఇందాక చూసినప్పుడు, మీరు విజిట్ అయినప్పుడు చూపిస్తారు. ఆన్లైన్ ఎట్లా అండి?
Online just for you collection అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ టూ లైవ్స్ ఉంటాయి.
ఏ టైంలో?
మార్నింగ్ నైన్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ టూ ఉంటుంది.
ఓ సూపర్. ఇది ఇంకొక డిజైన్ అండి. రంకాట్లోనే కొంచెం సోబర్ కలర్ కావాలి, గ్రే బ్లూ ఆ కాంబినేషన్లో ఇది ఇంకొక డిజైన్ అండి. కడితే బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. బ్లౌజ్ మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. మెటీరియల్ మాత్రం టాప్ నాచ్ ఉందండి. మన హైదరాబాదీస్ ఒకసారి విజిట్ అయితే పదికి తక్కువ ఎవరు కొనరు నాకు తెలిసి. మీ ఫ్రెండ్స్తో కూడా రండి, ఎందుకంటే హోల్సేల్గా తీసుకునేసేయచ్చు.
ఈజీగా.
సో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇదేంటండి మెటీరియల్?
ఇది కూడా రంకట్.
రంకాట్లోనే కొంచెం ఈ క్రాస్ డిజైన్ వచ్చింది. కలర్ కాంబినేషన్ కొంచెం యూనిక్గా ఉందండి. పళ్ళు పార్టీని ఇలా, బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా మంచి సోబర్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుంది. బాగుంది.
ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంటుంది.
ఎంతండి ఇది?
Three thousand.
Only three thousand. But ఒక ఎయిట్ నైన్ థౌసండ్ రూపీస్ చీరలాగా చాలా ప్రతి ఒక్కటి నచ్చేస్తున్నాయి నాకైతే. అండ్ ఇంకొక డిజైన్ అండి. ఇందాక ఒకటి రంకాట్లో చూసాం కదా, అందులోనే ఇది ఇంకొక మంచి డీప్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. అంటే ఇంత డీప్ పర్పుల్స్ మనకు నచ్చవు అనుకున్నప్పుడు ఇలాంటి కొంచెం పింక్, మజంతా పింక్ కాంబినేషన్తో వచ్చింది. గ్రాండ్గా ఉంది. ఇదైతే బాడీ మెటీరియల్ మాత్రం భలే హగ్గింగ్గా బాగుంది. సో దీనికి వచ్చిన పళ్ళు ఇలా వస్తుందండి పళ్ళు పార్ట్, షార్ట్ రిచ్ పళ్ళు. దీనికి బ్లౌజ్ కూడా హెవీగానే వచ్చింది. మంచిగా వెడ్డింగ్స్కి కట్టుకోవచ్చు. మనకి పండగల తర్వాత అంతా వెడ్డింగ్ సీజన్ ఉంది. వెడ్డింగ్ షాపింగ్ చేయాలి అనుకుంటే ఇది ట్రై చేయండి. చాలా హెవీగా భలే అందంగా బాగుంది చీర.
ఇది మనకి మష్రూమ్
మష్రూలో ఓవరాల్ మీకు జకార్డ్ కైండ్ ఆఫ్ వీవింగ్ బ్యాక్గ్రౌండ్లో ఉంది. మళ్ళీ ఈ డీర్ డిజైన్ అనేది పైన వీవింగ్ లాగా ఇచ్చారు. సో కడితే చీర ఇలా ఉంటుందండి. పళ్ళు ఇది, బ్లౌజ్ వచ్చేసి ఇలా మీకు ప్లెయిన్ విత్ బార్డర్ వచ్చారండి. ఎంతండి ఇది?
త్రీ థౌజండ్ అండి.
ఓన్లీ
మష్రూమ్స్ కానీ రంకట్స్ కానీ ఏవైనా త్రీ థౌజండ్.
ఓకే, ఇలా వస్తుందండి. కలర్ కూడా చాలా బాగుంది. వీటిలలో కొన్నిట్లలో కలర్స్ ఉంటే ఉండొచ్చు, నేను డిజైన్స్ చూపిస్తున్నా. వీవింగ్ మిస్టేక్ చీరలు అంటే మనకు మొత్తం కలర్ చార్ట్ రాదు, వస్తే ఇంకా అది కాస్ట్ వేరే ఉంటుంది కదా. సో ఇది ఇంకొక డిజైన్. ఇదేంటండి ఫ్యాబ్రిక్ కొంచెం లైట్ వెయిట్ ఉంది.
ఇది కూడా అలానే మష్రూమ్లోనే లైట్ వెయిట్ రంకాట్ స్టైల్ వచ్చింది చూడండి డిజైన్ మొత్తం.
ఓకే, ఇలా యా లుక్ వైజ్ ఇలా వచ్చిందండి. చాలా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. అండ్ ఇది వచ్చేసి మీకు బ్లౌజ్. ఓకే, ఎంతండి ఇది?
Three thousand.
Okay, so నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని కూడా, అవును ఆన్లైన్లో ఇక్కడి నుంచి కొనొచ్చా?
తీసేసుకోవచ్చు, ఆన్లైన్ బుకింగ్ కూడా ఉంది. సో నెంబర్ ఇచ్చేద్దాం మనం.
ఓకే,
అసలు ఎంత బాగుందో ఎల్లో కలర్.
<laughs>
ఇప్పుడు ఈ బర్డ్స్ డిజైన్ అనేది ఇన్స్టాలో ఫుల్ ట్రెండింగ్ అసలు.
మంచి ఎల్లో కలర్, గోల్డెన్ ఎల్లో వచ్చిందండి. ఇదంతా ఇంటర్నల్ వీవింగ్ కూడా బాగుంది. పళ్ళు పార్టీలా రిచ్గా వచ్చింది సిల్వర్ వీవ్ తోటి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. ఇది బ్లౌజ్. ఎంతండి ఇది?
Three thousand
okay, ఇది రీటైల్ ప్రైస్ అండి.
రీటైల్ ప్రైస్, హోల్సేల్కి ప్రైస్ తగ్గుతుంది.
హోల్సేల్ ప్రైస్ అయితే వేరే ఉంటుంది. ఓకే
ఇక్కడ నుంచి ఇవి టూ థౌజండ్ అండి. Tissues, Banarasi tissues pure ones.
Okay
అసలు ఎంత క్లాసీగా ఉంది కలర్.
ఓకే, ఇలా వచ్చిందండి చీర. టిష్యూస్లో గ్రాండ్ లుక్ వస్తుంది, ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది. ఓకే, దీని బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. కొంచెం పర్పుల్ షేడ్ కూడా మిక్స్ ఉంది దీంట్లో. ఇది బ్లౌజ్, శారీ అంతా ఇలా వచ్చింది. ఇవన్నీ టూ థౌజండ్ రేంజ్లో చూస్తున్నాము.
ఇప్పటి నుంచి టూ థౌజండ్
ఓకే
అంటే మెటీరియల్ని బట్టి ప్రైస్ అనేది డ్రాప్ అవుతూ ఉంటుందండి.
ఓకే, ఇదంతా మీనాకారి వీవ్తోనే వచ్చింది, డోలా సిల్క్ అండి.
అవును డోలా అండి,
సో ఇప్పుడు నేను టూ ఫోల్డ్ మీద వేసాను, బాగా ఫాల్తోనే ఉంది. ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది.
టూ థౌజండ్ అది కూడా.
బ్లౌజ్ ఇలా, సారీ పళ్ళు అండ్ బ్లౌజ్ ఇదండి. టూ థౌజండ్లో వచ్చేస్తుంది చీర. ఓకే, నెక్స్ట్ ఇదేంటి?
ధర్మవరం పట్టు, ఇవి త్రీ థౌజండ్కి సేల్ చేసాము, ఇప్పుడు ఆఫర్లో టూ థౌజండ్కి పెట్టేసాము.
ధర్మవరం పట్టు. సో ఓకే, టూ థౌజండ్లో వచ్చేస్తుంది. అంతా మనకి ప్యూర్ టిష్యూ వచ్చింది, హెవీగా వచ్చిందండి.
ప్యూర్ ప్యూర్ క్వాలిటీ ఉంటుంది.
వెడ్డింగ్స్కి మీరు గెస్ట్గా అటెండ్ అవ్వడానికి అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి, రిచ్ పళ్ళు, ఇలా టాజిల్స్తో వచ్చింది. ఎంతండి ఇప్పుడు ఇది?
Two thousand.
Two thousand. కట్టుకుంటే చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఈ విధంగా వస్తుందండి. ఓకే, అలాంటిదే ఇంకొక చీర కూడా ఉంది,
అంటే ఈ కలెక్షన్ ఉండిద్ది మన దగ్గర అని డిజైన్కి three three pieces two P two two pieces చూపిస్తున్నాం.
చూపిస్తున్నారు మీరు.
బట్ లాట్స్లో మన దగ్గర కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది.
ఓకే అండి, ఇలా వచ్చింది ఇంకొక చీర, మొత్తం టిష్యూ తోటి పళ్ళు ఇలా రిచ్ పళ్ళు అండి, టాజిల్స్ వచ్చేసాయి.
ముంగ
దీని బ్లౌజ్ కూడా పింక్ కలర్లో వచ్చింది ఇలా. ఓకే అండి. సో మంగళగిరి డిజిటల్ ప్రింటెడ్ చీరలు ఇవైతే I think online అంతా బాగా ట్రెండ్లో ఉన్నట్టున్నాయి.
అస్సలు క్రేప్ డోలా మీద Mangalagiri digital print seventeen double nine అండి.
సెవెంటీన్ హండ్రెడ్ అండ్ డబల్ నైన్లో మీకు రెండు వైపులా మజంతా పింక్ తోటి హోల్సేల్లో చాలా తగ్గుతుందట.
హోల్సేల్ వాళ్ళకి చాలా ప్రైస్ తగ్గుతుంది ఇది.
అంటే ఇరవై పీసులు తీసుకునే వాళ్ళకి హోల్సేల్లో ఇస్తారు. ఓకే ఓకే, బ్లౌజ్ అండి ఇది. ఎన్ని దీంట్లో కలర్స్ ఉన్నాయా అండి? ఓకే, కలర్స్ కూడా దొరుకుతాయంట దీంట్లో. డిజైన్ నచ్చితే వాట్సాప్ చేయండి. సో ఇంకొన్ని డిజైన్స్ కూడా తీసుకొస్తున్నారు వీటిల్లో, చూద్దామండి. ఇందులోనే మీకు ఇంకొక కలర్ ఉందండి, పర్పుల్ షేడ్ తోటి వచ్చింది. ఇందాక కొంచెం జంగిల్ థీమ్ ఉంది కదా, ఇదేమో కలంకారీ ప్రింట్తో వచ్చింది.
Pen Kalamkari digital print seventeen double nine.
ఎంతండి ఇప్పుడు ఇది? Very affordable. Fabric బాగుందండి, ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంది. అంటే ఈ రేంజ్ దానిలాగా కనిపించట్లేదు.
హోల్సేల్కి చాలా డిస్కౌంట్ ఇస్తామండి వీటికి.
ఓకే, సో ఇందులో ఎన్ని కలర్స్ వస్తాయండి?
ఫోర్ ఫైవ్ కలర్స్ వస్తాయి.
ఓకే, ఇలా ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్ ఉందండి, భలే కట్టుకుంటే కూడా బాగుంటుంది అందంగా.
అది అది ఫ్లోరల్ ఫ్లోరల్
నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి.
ఇది ఫ్లోరల్ అండి. అంటే అందరూ పెన్ కలంకారీస్ ప్రిఫర్ చేయని వాళ్ళు ఇలాగ ఫ్లోరల్ కూడా ఉంటాయి.
ఓకే
ఇది కూడా సెవెంటీన్ డబల్ నైన్.
ఓకే, ఇలా వచ్చేస్తుందండి ఈ కలర్ కాంబినేషన్. ప్రింట్ అంతా ఈ విధంగా వచ్చింది. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలా డిఫరెంట్ డిజైన్, వేరే sarees కి కూడా మ్యాచ్ అయ్యేలాగా వచ్చిందండి. ఓకే, next design.
Pen కలంకారీలోనే seventeen double nine ఇవి కూడా.
ఓకే, సో నెక్స్ట్ కూడా కలంకారీ ప్రింట్స్ తోటి. ఇది ఫ్యాబ్రిక్ ఏంటండి?
ఇది కూడా అదే మంగళగిరి డిజిటల్ ప్రింట్.
ఓకే, పన్నాలు కూడా పెద్ద పెద్ద పన్నాస్ తోటి వచ్చాయండి.
బ్లౌజ్ రాదు, బ్లౌజ్ మనం
బ్లౌ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, బ్లౌజ్ రాలేదు ఇందులో.
ఆ బ్లౌజ్ వచ్చి ఇది వచ్చిద్ది, మేము పేరప్ చేస్తాం.
వచ్చిందా? ఓకే, పేరప్ చేసి ఇస్తారు. ఓకే అండి. నెక్స్ట్ ఇలాంటి దాంట్లోనే ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను. వీటికి ఏంటంటే గంగా జమున బార్డర్స్ వచ్చాయండి.
బార్డర్స్ వచ్చి
సో ఇది మీకు గంగా జమున బార్డర్స్తో వచ్చాయి, మంచి కలంకారీ ప్రింట్స్ వచ్చాయండి. ఫ్యాబ్రిక్ అంతా షైన్ అవుతూ ఇలా వచ్చింది, కొంచెం యూనిక్.
క్వాలిటీ చాలా బాగుంటుంది అసలు.
సో ఇది చూడండి, ఇక్కడ ఏదో చిన్న ప్రింట్ లాగా అంటుకుంది, అందువల్ల ఇది రిజెక్ట్ అయ్యి మనకి తక్కువలోకి వస్తుంది అనమాట.
ఇంత తక్కువ ప్రైస్కి వస్తుంది.
ఓకే, నెక్స్ట్ ఇదేంటండి?
ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్. బార్డర్ చూడండి ఎంత బాగుందో అసలు. కంచి బార్డర్ వచ్చింది అండ్ మనం మనకి pen Kalamkari digital print border వచ్చింది.
ఫ్యాబ్రిక్ కూడా భలే ఉంది.
ఇంకా మీకు ఇక్కడ Mangalagiri checks, Mangalagiri checks, pen Kalamkari digital print, Kanchi border, three mix-up అయ్యి గంగా జమున బార్డర్ తోటి వచ్చింది సారీ.
yeah
సెవెంటీన్ డబల్ నైన్ అసలు చాలా రీజనబుల్ అండి ఇది.
యా, సో ఇదేంటంటే మనకి బ్లౌజ్ కూడా ఉంది.
బ్లౌజ్ ఉంది, పేరప్ చేస్తాం మేము.
ఓకే అండి.
సో ఇవి వచ్చేసేటప్పటికి ముంగా డోలాస్ అండి, చాలా క్రేజియెస్ట్ వన్ అనమాట. మంగళగిరి చెక్స్ అండ్ మనకి ఈ విధంగా స్కెల్లప్ వస్తుంది. త్రిబుల్ నైన్. ఈ స్టాక్ మన దగ్గర ఎప్పుడు కూడా థౌజండ్ పీసెస్ ఉంటాయి, అంత క్రేజ్ ఉంది వీటికి.
ఓ సూపర్.
మన ఛానల్లో అయితే అసలు మామూలుగా సేల్ అవ్వట్లేదు ఇవి.
వీటికి బ్లౌజెస్ ఉండవు, బ్లౌజెస్ లేకుండానే త్రిబుల్ నైన్.
ఓకే అండి. ఇది చూడండి, ఇక్కడ కొంచెం చిన్న మిస్టేక్ వచ్చింది. మీరు అడిగితే వాళ్ళు చూసి చెప్తారు కదా మిస్టేక్ ఎక్కడుంది ఏంటి అని.
మేము చెప్తాం, ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు చూసుకొని తీసుకెళ్ళిపోవచ్చు హాయిగా.
ఓకే. ఎన్ని కలర్స్ ఉంటాయండి ఈ డిజైన్లో?
చాలా కలర్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి.
ఓకే.
ఇది వచ్చేసేటప్పటికి డైమండ్ డిజైన్ అనమాట. దాంట్లో లాట్స్ ఆఫ్ ఉంటాయి. డైమండ్ డిజైన్ ఇది yellow colour, golden yellow colour. Fabric మాత్రం చాలా బాగుంటుంది.
అంటే వీటికి మన దగ్గర ఉండే ఏదైనా బ్లౌజెస్ని పెయిరప్ చేసుకోవచ్చు.
మనం ఇప్పుడు మీద దీని మీద మనం పింక్ కలర్ వర్క్ బ్లౌజ్తో పేరప్ చేసుకుంటే సూపర్ ఉంటుంది.
అవును.
మనకి బ్లౌజ్ వస్తే ప్లెయిన్ వస్తుంది, అదే మనం వర్క్ బ్లౌజ్తో పేర్ చేసుకుంటే చాలా హైలైట్ అవుతుంది పీస్. ఇంకా ఈ బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయి స్కెల్లప్స్ అయితే. ఇది హోల్సేల్గా ఎవరికైనా కావాలంటే కనుక ఫైవ్ హండ్రెడ్ పీసెస్ కావాలన్నా కానీ సప్లై ఇస్తామండి. అంత స్టాక్ ఉంటుంది మన దగ్గర. ఇది
ఓకే. సింపుల్గా ఇందులో ఎన్ని కలర్స్ ఉంటాయండి?
కలర్స్ ఉంటాయండి, సెవెన్ కలర్స్ వస్తాయి.
ఓకే. డిజైన్ అయితే బాగుంది. బ్లౌజ్ రాదు, సింపుల్ పళ్ళు వచ్చింది. ఏదైనా డిజైనింగ్ పార్ట్ కూడా బాగానే వాడుకోవచ్చు.
అసలు ఈ స్కెల్లప్ చూడండి ఎంత డీసెంట్గా ఎంత యూనిక్గా ఉందో.
ఈ ఇదేంటి మనకి రథం డిజైన్ వచ్చింది.
రథం డిజైన్
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
మొత్తం వీవింగ్ అండి. ఒక్కసారి బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చూపించేసాను, ఎందుకంటే ప్యూర్ వన్స్ కదా, కస్టమర్స్కి కొంచెం వీవింగ్ అన్నది. ఇదిగోండి Banarasi weaving, pure Banarasi weaving ఉంటాయండి.
Okay. ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి.
Only triple nine.
Triple nine చాలా బాగుందండి మెటీరియల్ కానీ. అంటే మన దగ్గర ఉండే క్రీమ్ ఏదైనా బనారసి బ్లౌజ్ వేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక మంచి ఈవెంట్కి వేసేసుకోవచ్చు. నెక్స్ట్ అండి, ఇలా చూపించుకుంటూ మొత్తం స్టాక్ కూడా చూపిద్దామా?
ఇంక ఇంక లోపలికి వెళ్ళి అటు వెళ్ళిపోదాం.
యా. సో ఇదంతా కూడా చూపిస్తాము. ఇదేం చీర అండి?
ఇది డోలా అండి.
ఓకే. ఏ ప్రైస్లో ఉంటుందండి?
ఇది వచ్చేసేటప్పటికి మనకు సెవెంటీన్ డబల్ నైన్ నుంచి స్టార్ట్. బ్లౌజ్ చూపి చూడండి ఒకసారి, హెవీగా హెవీగా వస్తుంది బ్లౌజ్.
చాలా హెవీగా ఉంది చీర. అసలు పట్టు చీర కట్టుకుంటే కూడా అంత లుక్ రాదేమో. ఈ బ్లౌజ్ అండి చాలా బ్యూటిఫుల్గా వచ్చింది.
విజిట్ చేస్తే కనుక వాళ్ళు థౌజండ్స్ ఆఫ్ కలెక్షన్స్ చూడొచ్చండి.
ఓకే. ఇవన్నీ కూడా వీటిల్లోనే స్టాక్ అండి. ఈ ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. ఇలా మనకి ఆవు దూడ వస్తుంది, పిచ్చివాయి డిజైన్. ఇదిగోండి ఇలాగా. సో ఈ రంకాట్లో కావచ్చు, ఇదంతా ఇంకా టిష్యూస్లో కూడా చాలా స్టాక్ ఉంది. మనం కొన్ని చూపించామండి. ఇటువైపున ఈ రూమ్లో కూడా కొన్ని స్టాక్ మొత్తం నేను ఒకసారి జస్ట్ మీకు ఏంటి అనేది చూపిస్తాను.
ఇవి టూ ఫిఫ్టీ రూపీస్ sarees అండి. ఇవి ఒక్కసారి పట్టుకోండి cloth.
ఆహా. ఓకే.
Branded one without blouse రావడం వల్ల మనకి లాట్ టూ ఫిఫ్టీలో వచ్చింది.
ఓ
అసలు ఎంత సాఫ్ట్ ఉందో చూడండి ఫ్యాబ్రిక్.
అంటే ఇంక రోజువారీ కట్టుకునే వాళ్ళకి,
ఇంకా రోజువారీ కావాలి, కొంచెం మాకు బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి అనుకున్న వాళ్ళు ఇంకా ఇలా ఉంటే తీసేసుకోవచ్చు హాయిగా.
పెట్టుబడులకి అలాగా. ఇదండి
ఇవన్నీ రంకట్స్, ఇవన్నీ ఈ లాట్ మొత్తం రంకట్సే.
ఇది ఎంత అంట? ఇది ఎంత?
Three thousand.
Three thousand. కొంచెం సోబర్ డిజైన్ అండి. ఓకే. ఈ రంకాట్లలో ఇంక ఇక్కడ ఇదంతా కూడా స్టాక్.
ఇవన్నీ రంకట్స్ అనమాట.
ఓకే అండి. ఇటువైపునండి?
ఇవన్నీ డోలాస్ అండి, ఇవన్నీ డోలాసే.
ఓకే. ఓకే అండి.
జస్ట్ ఇప్పుడే లాట్స్ అన్ని ఓపెన్ చేసేసాము.
ఓకే. సో ఇలా మీరు వచ్చి ఈ విధంగా చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. సో ఈ రూమ్లో ఉండే ఈ రూమ్లో ఉండే స్టాక్ ఏంటండి?
ఇవి కథాన్స్ అండి, ఇవి ఇవి కథాన్స్.
కథాన్సా ఇదా?
ఒక్కసారి అది అది కథాన్స్, ఆ పర్పుల్ వన్ కథాన్స్ ఉంటాయి మన దగ్గర చాలా.
ఓకే.
అలా
ఇవ్వరా మీరు? ఎంతండి ఇవి ఇప్పుడు ఒక్కొక్కటి?
ఇవి Triple nine.
Only triple nine.
సింపుల్గా సోబర్గా కావాలి అనుకుంటే బ్లౌజెస్ కూడా వస్తాయా వీటికి?
వస్తాయండి, అన్ని బ్లౌజెస్ వస్తాయి, చాలా క్లాసీగా ఉంటాయి.
ఓకే, ఇలా ఏ ఎన్ని కలర్స్ వస్తాయండి వీటిలో?
చాలా కలర్స్ వస్తాయి, చాలా స్టాక్ అయితే ఇది అవైలబిలిటీ ఉంటుంది. ఇది డైలీ ఉంటుంది మన దగ్గర.
ఓకే, త్రిబుల్ నైన్లో వచ్చేస్తుంది. ఇది ఇంకొక డిజైన్ అండి. ఇదంతా మీనాకారి బూటీ వీవింగ్ అలా వచ్చింది. ఇదండి.
అది కూడా త్రిబుల్ నైన్ కథాన్.
ఓకే, కొంచెం డిఫరెంట్ కలర్స్, రెగ్యులర్ colours.
అవును, చాలా రేర్ కలర్స్ ఉంటాయి, మంచి కలర్స్ ఉంటాయి.
ఓకే అండి,
మైసూర్ క్రేప్ త్రిబుల్ నైన్ అండి, త్రిబుల్ నైన్
త్రిబుల్ నైనా? ఓకే, చిన్న బార్డర్స్తో వచ్చింది.
మైసూర్ క్రేపులు.
సో ఈ సెక్షన్లో మైసూర్ ఇవ్వండి.
అవి హెచ్ఓ క్రేప్స్ అండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్.
ఈవెన్
మీకు కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి అనుకున్న వాళ్ళు సెవెంటీన్ హండ్రెడ్ అది. ఇంకా హోల్సేల్ వాళ్ళకి ప్రైస్ తగ్గుతుంది.
హోల్సేల్ వాళ్ళకి ఇంకా చాలా డిస్కౌంట్ అయితే ఉంటుందట.
హోల్సేల్ వాళ్ళు హాయిగా వచ్చి విజిట్ చేసి ట్వంటీ sarees తీసుకుంటే హోల్సేల్ ప్రైస్కి ఇచ్చేస్తామండి. అసలు ఎంత క్వాలిటీ ఉంటుందో ఫ్యాబ్రిక్ ఇది.
ఎంతండి ఇప్పుడు ఇది?
Seventeen hundred single piece కూడా ఇస్తాము,
only ఓకే, అంటే ఇప్పుడు చెప్పిన prices single పీసెస్కి.
single piece వాళ్ళవి.
యా, ఇది ఓకే.
మైసూర్ క్రేప్ అండి అది. నిజాం బార్డర్ ఒకటి డిజిటల్,
మైసూర్ క్రేప్లో నిజాం బార్డర్స్తో కూడా ఉన్నాయి. ఓకే ఓకే అండి.
ఇది కూడా త్రిబుల్ నైన్
సో మైసూర్ క్రేప్ మీద ప్రింటెడ్, ప్రింట్ లేకుండా ప్లెయిన్స్ కూడా ఉంటాయా?
నిజాం బార్డర్ వచ్చింది. ప్రింటెడ్ డిజి ప్లెయిన్స్ ఉండవండి, డిజిటల్ ప్రింట్సే ఆల్మోస్ట్ వచ్చినాయి ఈసారి.
ఓకే,
అంటే bandhanis, digital prints చాలా.
soft material.
అది బ్లాక్ వేసుకోవచ్చు.
ఇవైతే ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు ఇంకా.
ఇది ఇది బ్లాక్ బ్లాక్
ఓకే, ఈ కలర్స్ అవి కూడా చాలా న్యాచురల్గా కనిపిస్తున్నాయండి. ఓకే, త్రిబుల్ నైన్లో. ఈ వీటికి నిజాం బార్డర్స్ అనే వాటికి బాగా క్రేజ్ ఉంది కదండి.
క్రేజ్ ఉంది ఇప్పుడు. ఇది మనకి Ajrakh, Ajrakh digital print Nizam border వచ్చింది.
అజిరా. ఓకే, సో అన్ని ఏజెస్ వాళ్ళు వేసుకోవచ్చు.
అవి చూపించేసి
త్రిబుల్ నైన్లో ఉన్నాయండి.
ఇవి వచ్చేసేటప్పటికి సిక్స్ హండ్రెడ్ అండి. ఇవి కూడా ఇప్పుడు మనకు వచ్చేసేటప్పటికి chinon georgette, chinon georgette మీద మనకు వచ్చేసి పెన్ కలంకారీ డిజిటల్ ప్రింట్ వస్తుంది.
అవి చూపి. okay
ఇది సిక్స్ హండ్రెడ్ ఇప్పుడు ఆఫర్లో పెట్టేసామన్నమాట.
ఓకే, వావ్, కలర్స్ ఉంటాయండి.
ఉంటాయి, చాలా కలర్స్ ఉంటాయి.
ఓకే, సో బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి.
బ్లౌజ్
వైట్ కూడా చాలా బాగుంది. సో అలా డిఫరెంట్ బార్డర్స్తో ఉన్నాయి మీకు ఇలా. ఎంత అన్నారండి ఇది price?
Six hundred
Only six hundred. Okay, ఇవ్వండి. ఇటువైపు నుండి ఏ ఏ రేంజ్లో ఉంటాయి?
కడీ జార్జెట్స్ అండి అవి. Two two thousand two hundred.
బాగున్నాయి అసలు ఇవి.
చాలా బాగుంటాయి అసలు.
మెటీరియల్ కూడా బ్యూటిఫుల్.
మెటీరియల్ బాడీ హగ్గింగ్ ఉంటుంది, అసలు కట్టుకుంటే చాలా యూనిక్ ఉంటాయి.
ఎన్ని కలర్స్ ఉంటాయండి ఇవి?
ఆ కడీ జార్జెట్స్ ఫోర్ ఫైవ్ కలర్సే మేడం వచ్చేది, ఆ కలర్సే డైయింగ్ చేపిస్తాం.
ఓకే, బనారస్ వాటిలో ఎక్కువ కొన్ని కలర్సే ఉంటాయి, ఎక్కువ ఎక్కువ రావు.
వావ్,
బా మెటీరియల్ మాత్రం బా సూపర్ ఉంది.
two thousand two hundred.
Two thousand two hundred. ఇది వచ్చేసి పళ్ళు అండి. చాలా సాఫ్ట్ ఉందండి. డెఫినెట్గా లైక్ చేస్తారు. ఒకవేళ మీరు ఎవరైనా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నా కూడా మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంది. ఇందులో చూడండి ఇలాగా ఈ రెడ్ ఉంది, ఈ రాణి పింక్స్ ఉన్నాయి, ఇంకొన్ని లైట్ ఆరెంజెస్ ఉన్నాయి.
పైన ఆరెంజ్ కూడా
ఇది ఇంకొక డిఫరెంట్ రాణి పింక్.
ఆల్ ఓవర్ వీవ్తో వచ్చాయండి ఈ విధంగా, చాలా బాగున్నాయి. ఇదండి ఇవాళ కలెక్షన్ Just for you కలెక్షన్స్లో. డెఫినెట్గా తన యూట్యూబ్ ఛానల్ కూడా ఒకసారి చెక్ చేస్తే మీకు ఇలాంటి ఇంకా చాలా కనిపిస్తాయి. Thank you for watching and all the best అండి మీకు కూడా.
Thank you, thank you Poornima గారు, thanks a lot.
so Hyderabad వచ్చినందుకు thank you. మా అందరూ కూడా విజిట్ చేసి మీరు ఈ ఆఫర్ని అవైల్ చేసుకోండి. Thank you.
Thank you so much.